హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. నేను ఇక్కడ మీషోలో తీసుకున్న శారీస్ చూపిస్తున్నా అండి. ఈ శారీస్ ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. బాగా ఫెస్టివల్కి ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ శారీ వచ్చేసి పర్పుల్ అండి. ఇదంతా కుట్టారు చూడండి. ఇదంతా హ్యాండ్ వర్క్ చేశారనమాట. మిషన్తో అయినా చేయొచ్చు. ఇదంతా కట్ వర్క్ వచ్చి చూడండి. ఇది వచ్చేసి కొంగు పాట అండి. శారీ అంతా ఎలా ఉంది ఏంటి, కింద ఎలా వచ్చింది అంతా చూద్దాము. ఇందులోకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇప్పుడు పర్పుల్ చాలా బాగా అందరు ఎవరు చూసినా పర్పుల్ శారీస్ తీసుకుంటున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇట్లా ఆపోజిట్ వచ్చిందనమాట. మనం కుట్టించుకుంటే బాఫ్ హ్యాండ్స్ పెట్టించుకొని కానీ ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని కానీ కుట్టించుకుంటే బోట్ నెక్ పెట్టుకుని చాలా మంచి లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా చెమ్కి వచ్చింది. ఇదేం పోదు అనమాట. వాటర్లో పడిన ఏమంత తొందరగా పోదు. మనం వేసుకున్నప్పుడు నైట్ టైం వేసుకున్నప్పుడు ఇంకా మంచి వెల్వెట్ అవుతుంది. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గానే ఉందండి. ఇది శారీ అంతా ఎలా ఉంది అంటే చూద్దాము స్టార్టింగ్ నుంచి. ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా చాలా పార్టీ వేర్ శారీస్ అండి. మంచి లుక్ వస్తాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ప్లెయిన్ పార్ట్ వచ్చేసి 1 మీటర్ ఇచ్చారండి. చూడండి, శారీ ప్లెయిన్ పార్ట్ వచ్చేసి 1 మీటర్ ఇచ్చారు. శారీ అంతా ఇట్లా చెంకి వచ్చి ఉంటుందండి. ఇదేం పోదండి, వాటర్లో పడినా ఏం పోదనమాట. తొందరగా ఏం పోదు. మనం బ్రష్ చేసి తిక్కితేనే పోతుంది. మనకు కింద కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చారు చూడండి. కింద మనకి ఎక్కడ స్టార్ట్ అయిందో ఈ చెంకీస్ అక్కడ నుంచి వర్క్ ఇచ్చారు. కచ్ వర్క్ అనేది, కచ్ వర్క్ కాదు కట్ వర్క్ అండి. కట్ వర్క్ అనేది ఇక్కడ నుంచి ఇచ్చారు చూడండి. స్టార్టింగ్ నుంచి ఉందండి ఈ కట్ వర్క్ అనేది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. శారీ అంతా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ ఏం డిఫరెంట్ ఏం లేదు. ఏమిటి చెమ్కీస్ వచ్చాయండి. ఈ కింద ఈ కట్ వర్క్ ఇచ్చారనమాట మనకి. ఇదంతా మిషన్తోనే కుట్టారండి. ఇదంతా గోల్డ్స్ కుట్ అనమాట. మనం హ్యాండ్ వర్క్ అయినా చేసుకోవచ్చు. శారీ అంతా ఇలాగే ఉంటుందండి చూడండి. శారీ కట్టుకున్నా కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. మనం ఇలాంటి బ్లౌజ్ వేసుకొని, మనం ఈ బ్లౌజ్ వేసుకొని ఇది కుట్టుకున్నామంటే చాలా మంచి వెల్వేట్ అవుతుందండి. చూడండి, ఇలా వేసుకొని శారీ కట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది చూడండి. మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా. శారీ కూడా బాగుంది, బ్లౌజ్ బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇదంతా జార్జెటే అండి. ఇది మరి ఏమంటే శారీ షైనింగ్ కూడా ఉంటుంది చూడండి. షైనింగ్ కనిపిస్తుంది కదా మీకు. శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది. ఇందులో నేను ఇంతకుముందు బ్లూ కలర్ తెప్పించాను అండి. అది మా వదిన కూతురు తీసుకుందనమాట. అందుకని నాకని ఇది తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకు కొంగు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. ఇట్లా వేసుకున్నప్పుడు ఇలా స్టార్ట్, ఇట్లా మనం సింగిల్ పొర అయినా వేసుకోవచ్చు అండి. మరి అంత పలసగా ఏం లేదనమాట. ఇలా ఇలా వస్తుందన్నమాట. మనకు కట్టుకున్నప్పుడు మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. కట్టుకుంటే మంచి ఉంటుంది.
కొంగు అంతా కూడా ఇలాగే ఇచ్చారు చూడండి, కట్ వర్క్ ఇచ్చారు చూడండి. కొంగుకంతా ఇట్లా కట్ వర్క్ ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. పర్పుల్ కలర్ ఇప్పుడు బాగా మంచిగా ట్రెండ్ అవుతుంది అండి. ఎలాంటి మోడల్ శారీస్ అయినా కూడా ఈ పర్పుల్లోనే ఎక్కువ తీసుకుంటున్నారు ఇప్పుడు వచ్చేసి శారీస్ వచ్చేసి. కింద కూడా స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిందని చూపించాను కదా, ఎండ్ వరకు కూడా ఇలాగే ఉంటుందండి. ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ కూడా తగ్గింది. ఇంతకుముందు 1300 1400 ఉంది, ఇప్పుడు వచ్చేసి 900 చేంజ్ పడిందండి. ఇది కాస్ట్ వచ్చేసి కాస్ట్కు తగ్గట్టుగానే శారీ కూడా ఉందండి, చాలా బాగుంది. ఈ శారీ కట్టుకొని ఈ దండ వేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి, పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఇది కట్టుకొని కూడా చూపిస్తాను నేను. అలాగే ఈ శారీ వచ్చేసి 300 చేంజ్ పడిందండి. 318, 313, 338 పడింది. ఇది వచ్చేసి వెల్వెట్ అండి. ఇదంతా వెల్వెట్ పైన ఇచ్చారు ఈ చెమ్కీస్ అంతా కూడా. ఇది వాటర్లో పడితే ఏమైనా పోతుందేమో తెలియదు, కానీ నాకు ఇలాంటిది అంటే నచ్చదు. ఎందుకో కుచ్చుకుంటున్నట్లు ఉంటుంది, మనం వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉండదు. ఇలాంటివి వేసుకోగలం అనుకుంటే తెప్పించుకోవచ్చు అండి. కాస్ట్ కూడా చాలా తగ్గింది. ఇంతకుముందు అయితే 500 600 ఉండింది, ఇప్పుడు వచ్చేసి చాలా తగ్గిందండి కాస్ట్ వచ్చేసి. చూడండి వెల్వెట్ అండి, ఇదంతా బ్లాక్ అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఇదేం పోదండి, వాటర్లో పడిన ఏం పోదు. ఇట్లా మిషన్తో చేశారనమాట ఈ చెమ్కి అంతా. కాబట్టి పోతుందేమో అనుకున్నాను, కానీ ఏం పోదండి, మిషన్తో వేశారు కాబట్టి ఇదేం పోదు, ఊడిపోదు అనమాట. శారీ అంతా ఇలాగే ఉంటుందండి. బార్డర్ కానీ డిజైన్ కానీ అట్లా ఏం ఉండదన్నమాట. అంతా ఇలా వచ్చి ఉంటుంది, సీక్వెన్సీ వచ్చింది. శారీ అంతా ఇలా లైన్స్ వచ్చాయి చూడండి, అడ్డడ్డం లైన్స్ వచ్చాయన్నమాట. కొంగు సపరేటు అట్లా ఏం ఉండదండి. ఇంకా శారీ అంతా ఇలాగే ఉంటుంది. శారీకి అంతా ఇట్లా వచ్చి ఉంటుంది. కింద పైన అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది అనమాట శారీ అంతా. చూడండి అంతా ఒక పరతను చూపిస్తూ ఉన్నానండి. శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది, చాలా బాగుంది. ఇదంతా సిల్వర్ అండి. ఇందులో వచ్చిన లైన్ వచ్చేసి సిల్వర్ అండి, గోల్డ్ కాదు. ఇది కట్టుకుంటే నైట్ టైం కట్టుకుంటే పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది శారీ వచ్చేసి. చూడండి స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉంటుంది. అసలు ఎక్కడ నో ప్లేన్ పార్ట్ అండి. ఈరోజు చూపించేవన్నీ కూడా మంచిగా ఉన్నాయి శారీస్ అయితే. అలాగే ఈ శారీస్ ఇప్పుడు డోలా సిల్క్ శారీస్ చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఈ శారీ ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులో నేను ఇంతకుముందు నథింగ్ కలర్ చూపిస్తాను లాస్ట్ వీక్లో. ఆ శారీ ఇలాంటి మోడల్లో పెడితే నాకు ఆ శారీ వచ్చిందండి. ఇంకా మా అక్క కోసం అని ఉన్నిచ్చానని చెప్పాను కదా, ఇంకా అది మా అక్క తీసుకుంది. సేమ్ ఇదే మోడల్లోనే పెట్టాను, ఎలా వస్తాయి ఏంటో చూద్దామని. చూడండి ఇది వచ్చేసి ఇలా ఉంది, జార్జెట్ అండి. ఇది కూడా శారీ వచ్చేసి అంటే కొంచెం పాలిస్టర్ కలిసింది ఇందులో. పైన వచ్చేసి పైన సెట్ బార్డర్ ఇలా ఉంటుంది, కింద వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కింద సెట్ బార్డర్ వచ్చేసి ఇలా లైన్స్కి కింద లైన్స్కి వచ్చేసి ఇలా చెమ్కీస్ వచ్చాయి చూడండి. చిన్న అక్కడక్కడ వెల్వెట్ అవుతూ ఉన్నాయి కదా చూడండి. ఇలా మనం ఇలా అన్నప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇలా అన్నప్పుడు కనిపించట్లేదు సరిగా. బ్లౌజ్ ఎలా ఉందో ఏంటో చూద్దాం మరి. ఇది వచ్చేసి కొంగు పాట అండి. శారీ వచ్చేసి కొంగు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. కొంగు కూడా చాలా పెద్దగానే ఇచ్చారు చూడండి. కింద కూడా ఇలా వస్తుంది చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంది. చూద్దాము ఎలా ఉంది ఏంటో. స్టార్టింగ్ అయితే చూపించలేదు కదా, స్టార్టింగ్ ఎలా వచ్చింది ఏంటో. శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ అంతా చూడండి. శారీ కూడా చాలా బాగుందండి. న్యూ మోడల్ కదా, ఇప్పుడు బాగా ఇవి బాగా కడుతున్నారు ఈ శారీస్ అయితే. చూడండి, పైన అంతా ఇలా ఉంటుంది, కింద వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ ఒకటి కొంచెం కలరు చేంజ్ లాగా కనిపిస్తుంది చూడండి. అయినా ఇదేం కాదండి, మనం కట్టుకున్నప్పుడు పోతుంది అనమాట. శారీ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అంటే డిఫరెంట్ ఏం లేదండి. ఇది బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ సైడ్ ఇలా ఉందండి. అసలు ఏం డిఫరెంట్ ఏం అసలు ఏం కనిపించట్లేదండి, కొంచెం తేడా అనిపిస్తుంది. శారీ కట్టుకున్న కూడా మంచి లుక్ ఉంటుంది చూడండి. చూడండి, శారీ కట్టుకున్న కూడా మంచి లుక్ ఉంటుంది కదా, చాలా బాగుందండి శారీ వచ్చేసి. మనకి ఇందులో రెడ్ బ్లౌజ్ వేసుకున్నా, గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా, వైట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, స్టార్టింగ్ నుంచి ఇది వచ్చిందనమాట. నో ప్లెయిన్ పార్ట్ అండి. ఇక్కడ నుంచి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇదంతా బ్లౌజ్ అండి, ఇదంతా బ్లౌజ్ అండి, ఇదంతా ఇక్కడ నుంచి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు చూడండి. ఇదంతా బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనం హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కింద ఇచ్చారు, పైన ఇచ్చారు చూడండి, చాలా బాగుందండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. మరి నా వీడియో నచ్చిందా? మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక మంచి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. ఎలా ఉందో ఏంటో అనేది మీరే చెప్పండి. మరి ఎక్సలెంట్గా ఉన్నాయండి. న్యూ ట్రెండింగ్ శారీస్ చూపించాను అనమాట. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, గృహప్రవేశాలు, చిన్న చిన్న ఫంక్షన్లు అన్నీ స్టార్ట్ అయినాయి కదా. ఇప్పుడు మాఘమాసం స్టార్ట్ అయింది కదా ఈ రోజు నుంచి. కాబట్టి ఇంకా కంపల్సరీగా మనకు ప్రతి ఒక్క పార్టీకి ఎవరికైనా పెట్టడానికి అయినా బాగుంటుంది, మనం కట్టుకోవడానికైనా బాగుంటుంది. పార్టీ వేర్ లుక్ వస్తుందండి. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కట్టుకొని వెళ్ళొచ్చండి ఈ శారీ అయితే. ఆ శారీస్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, పార్టీ వేర్ మంచి లుక్ వస్తాయి. కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే మరి బాయ్.